రోషిని అయితే బాబీ దగ్గరికి వచ్చి బాబీకి గిఫ్ట్ ఇచ్చి బాబీని స్కూల్కి దగ్గరుండి తీసుకుని వెళ్తుంది. ఇదంతా చూసి అభి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రోషిని బాబీని తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయాక అక్కడ ఉన్న ఝాన్సీ అభి వాళ్ళైతే లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఇంతలో ఝాన్సీ అయితే ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అభి ఇది, ఆ రోషిని ఎవరు, నువ్వెవరో ఎవరో అమ్మాయి ఫోటో చూపించడం ఏంటి, ఆ అమ్మాయి లైవ్లోనికి రావడం ఏంటి, ఆ అమ్మాయి ఇలా వచ్చి బాబీని తీసుకువెళ్ళడం ఏంటి, ఇదంతా చూస్తుంటే నాకు ఏదో డౌట్ కొడుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇక అభి కూడా ఏం చెయ్యాలో తెలియక అక్కడ టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలో ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, నిజం చెప్పు అభి, నీకు ఆ రోషిని ఈ ముందే కదా పరిచయం, నువ్వు కావాలనే రోషిని ఫోటో బాబీకి చూపించావు కదా, నీకు రోషినికి సంబంధం ఉందా, నిజం చెప్తావా లేదా అని చెప్పి ఝాన్సీ అయితే అభిని నిలదీసి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ ఆ మాట అనటంతో అక్కడే ఉన్న కన్నతల్లి కూడా ఈ మాట విని ఒక్కసారికి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అభి అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే నిజం చెప్తావా లేదా, నీకు ఆ రోషినికి ముందే సంబంధం ఉంది కదా, అందుకే రోషినిని ఇప్పుడు తీసుకువచ్చావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే నాన్ సెన్స్, ఏం మాట్లాడుతున్నావు ఝాన్సీ, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, అలాంటిది తనతో నాకు ఎలాంటి సంబంధం ఉంటుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు, తనకి నాకు ఎలాంటి సంబంధం లేదు, తను ఎందుకు వస్తుందో ఎందుకు ఇలా చేస్తుందో నాకు అస్సలు అర్థం కాక నేనే పిచ్చెక్కిపోతున్నాను, మధ్యలో నువ్వేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇదంతా విని కన్నతల్లి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe our channel.